హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము సమ్మక్క జాతరకైతే వెళ్తున్నాము. మా ఊరు దగ్గర ఉన్న ఊర్లో పక్క ఊర్లోనే సమ్మక్క జాతర జరుగుతుంది. మాకు దగ్గరే కదండి, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మేము నడిచి అయితే వెళ్తున్నాము. రోడ్డు చుట్టుపక్కల వాతావరణం చూశారు కదా, మొత్తం గ్రీనరీ చాలా బాగుంటుంది. మరి పోయిన వారం అయితే మేము మేడారం జాతరకైతే వెళ్ళామండి. ఆ తిరుగు వారానికి మా దగ్గర జరుగుతుంది ఈ సమ్మక్క సారక్క జాతర. మినీ మేడారం లాగా చాలా బాగుంటుంది. జనమైతే భక్తులైతే బాగా వస్తారండి ఇక్కడికి చూడడానికి. ప్రకృతి గ్రీను చాలా అందంగా ఉంటుంది. ఇంకా మా పిల్లలు వీడియో తీస్తున్నానని హాయ్ హాయ్ అని చెప్పే పని మీదనే ఉన్నారు. ఎంట్రన్స్ అయ్యామండి గుళ్ళకైతే. చాలామంది భక్తులతోటి గుడంతా నిండిపోతుందండి. ఎందుకంటే ఇక్కడ నమ్మకం చాలామందికి బాగా ఉంటుంది. ఇంకా పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇక్కడికి వస్తే పిల్లలు కలుగుతారండి. ద్వారం ఇంకా చాలా చాలా దూరం నుంచి అయితే భక్తులు ఇక్కడికి బాగా వస్తారండి. బండ్ల మీద, కార్ల మీద, అలాగే చూశారు కదండి పెద్ద పెద్ద వెహికల్స్ మీద వచ్చి రెండు రోజులు ముందుగానే వచ్చి ఇక్కడ జాతర దగ్గర అయితే ఉంటారు. కోళ్ళను కోసుకోవడం, మేకలను కోసుకోవడం ఇంకా చాలా బాగా జరుగుతుంది. చాలా దూరం నుంచి అయితే వస్తారండి. ఇక్కడ మేము గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొట్లు అనేటివి కూడా చాలా ఉంటాయండి, షాపులు బాగా ఉంటాయి. ఇక్కడ మేము వచ్చిన కాడ నుంచి వెళ్ళే వరకు వీడియో అయితే టోటల్గా తీసాను, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ మేము ఎంట్రన్స్లోనే ఇక్కడ మాకు టెడ్డీ బేర్లు కనపడితే వాటి రేట్ తెలుసుకుందామని వెళ్ళామండి. ఒక్క టెడ్డీ బేర్ వచ్చేసి ఐదు వందలు అని చెప్పారు. వాళ్ళే త్రీ ఫిఫ్టీకి ఇస్తామని కూడా అన్నారు. రిటర్న్లో తీసుకుంటాంలే అని చెప్పేసి వచ్చామండి. ఇక్కడ నేను బేరం ఆడుతున్నానని మా పిల్లలు కూడా బేరం ఆడుతున్నారు, ప్రతిదీ అడుగుతున్నారు. మాకు ఇక్కడ మేడారం జాతర ఎప్పుడు అయిపోతుందో, రెండు సంవత్సరాలకు ఒకసారి మా దగ్గర కూడా ఇలా జాతర జరుగుతుందండి. ఎవ్రీ ఇయర్ అయితే ఉండదు, రెండు సంవత్సరాలకు ఒకసారి అనేది జరుగుతుంది ఇక్కడ జాతర. మేము గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ పడగలతోటి ఎదుర్కొంటారండి సమ్మక్క తల్లిని, వనంతో తీసుకొస్తారు. ఇక్కడ కనిపించేవి పడగలు అంటారండి. ఈ పడగలు అనేటివి వనంతో తీసుకొచ్చే సమ్మక్క తల్లికి ఎదురుగా వెళ్ళడం, అక్కడ ఎదుర్కోవడం వల్ల సమ్మక్క తల్లిని తీసుకొస్తారండి. అక్కడ కాసేపు సమ్మక్క తల్లిని వనంతో అలాగే చిన్న కుంకుమ భరణిలో తీసుకొస్తారంటండి. ఈ పడగలు వెళ్ళి ఎదుర్కోవడం వలన ఆ సమ్మక్క తల్లిని తీసుకురావడం అయితే జరుగుతుంది. అలా వెళ్ళాలి ఈ పడగలతోటి. ఇక్కడ ఉన్న జనం అంతా వెళ్తారండి. వెళ్ళి సమ్మక్క తల్లిని అయితే ఎదుర్కొని తీసుకొస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ ఈ ఊరి జాతర అనేది. ఇక్కడ అలాగే దేవరబాళ్ళు అనేటి వాళ్ళు చాలామంది వస్తారండి. వాళ్ళు కర్రలు పట్టుకొని అయితే ఎగురుతున్నారు. ఇంకా చాలామందికి దేవుడు వస్తుందండి, అమ్మవారు అయితే పూనుకుంటుంది ఆడవారికి. ఇంకా చాలామందికి దేవరబాళ్ళకు కూడా అమ్మవారు పూనుకొని మంచిగా ఇలాగా దేవుడు ఒంటి మీదకుండి ఎగురుతారండి.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ జాతర అనేది నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది. జనం నైట్ టైం బాగా వస్తారండి. అలాగే ఎండ కూడా స్టార్ట్ అయింది కదండి. ఎండలో భక్తులు అనేవాళ్ళు ఇప్పుడు తక్కువ ఉన్నారు. ఇంకా ముందు ముందు వస్తూనే ఉన్నారు. మేము వెళ్ళిన తర్వాత కూడా చాలామంది వచ్చారండి. ఇప్పుడు ఈ పడగలతోటైతే అమ్మవారిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నారండి. ఇది ఇక్కడ ద్వారం అండి. ఇక చుట్టూ ఇక్కడ షాపులు అనేటివి చాలా ఉన్నాయండి. చూశారు కదా, షాపులు చాలా ఉన్నాయండి. ఇంకా సమ్మక్క తల్లిని ఎదుర్కోవడానికైతే ఈ జనం అంతా గుడి దగ్గర నుంచి ఎదురుగా వెళ్తున్నారండి, వనానికి ఎదురుగా. ఆ ఎదుర్కొనేటప్పుడు మనం చూడాలి, చూసి ఆ ఎదురు బొంగులతోటి తీసుకొస్తారు కాబట్టి ఆ ఎదురు కర్రలు అనేటివి మనం ఒక చిన్న పీసునైనా ఇరుసుకొని మన ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది, అలాగే ధన ప్రాప్తం కలుగుతుంది అనే ఉద్దేశం, నమ్మకం చాలామందికి ఉంది. కాబట్టి ఆ వనాన్ని ఖచ్చితంగా ఒక్క పుల్లైనా ఇరుసుకుంటారండి. కానీ అంత తేలిగ్గా అయితే ఆ వనం నుంచి ఆ కర్రని ఇరుసుకొనివ్వరండి. ఆ పుల్లని ఇరవడానికి పోతే ఖచ్చితంగా చుట్టూ ఉన్న వాళ్ళు, ఆ దేవరబాళ్ళు అనేటి వాళ్ళు చేతుల మీద కొడుతూ ఉంటారు. ఆ దెబ్బల్ని భరించుకుంటైనా మనం ఆ వనం పుల్లనైతే ఇరుసుకోవాలి, అది మనకి మంచిది కాబట్టి. మాకైతే చిన్న పుల్ల అయితే ఇరిసి మా బాబు పట్టుకొచ్చి మాకు ఇచ్చాడు. మీరు కూడా మేడారం జాతరకి వెళ్ళారు, లేకపోతే మీ చుట్టుపక్కల ఇలాంటి సమ్మక్క జాతరలు జరిగి ఉంటే వెళ్ళే ఉంటారు కదండి. మీరు ఎక్కడ వెళ్ళారు, ఏ జాతరకి వెళ్ళారు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీరు ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో మీ ఊరు చెప్పండి. ఆ వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అన్నది కూడా నాకు తెలుస్తుంది. మాకు చుట్టుపక్కల ఊర్లు ఉన్న పది ఊర్లు ఉంటాయండి. ఆ పది ఊర్ల జనం అంతా కూడా వస్తున్నారు ఇక్కడ గుడికి. అయితే మామూలు టైంలో కూడా ఇక్కడ ఈ గుడి దగ్గరికి అయితే వచ్చిపోతూ ఉంటారండి. మొక్కులు ఇచ్చేవాళ్ళు మొక్కులు ఇస్తారు. అలాగే చెప్పాను కదండి స్టార్టింగ్లో, పిల్లలు లేని వాళ్ళకు కూడా మంచి నమ్మకంతో ఇక్కడికి వస్తే ఖచ్చితంగా పిల్లలు కలుగుతారు. అంత నమ్మకమైన అమ్మవారు ఉన్నారండి ఇక్కడ మన దగ్గర కొలువై అయితే. ఇక్కడ ఈ జాతర అనేది మూడు రోజులు జరుపుతారండి. ఈ మూడు రోజులు కూడా చాలా సందడిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. భక్ సమ్మక్క తల్లిని అంటే వనంని అయితే గుట్ట దగ్గర నుంచి తీసుకొస్తారండి. చెప్పాను కదా, కంకబద్దల మీద నుంచి, అంటే వనం అంటే కంకబద్దలతోటి ఉంటుందండి. నాకు తెలిసిందైతే చెప్తున్నాను. ఆ వనాన్ని గుట్ట దగ్గర నుంచి అయితే తీసుకొస్తారండి. వీళ్ళ ఇలా వెళ్ళి ఎదుర్కోవాలి, ఎదుర్కొని అమ్మవారిని అయితే తీసుకొని వస్తారు.
ఇంకా అక్కడ చూస్తున్నారు కదండి, అక్కడ కనిపించే వాళ్ళేనండి వనంతోటి తీసుకొని వస్తున్నారు. ఆ వనం దగ్గర జనం చూశారు కదండి. ఇక్కడ నేనున్న దగ్గర నుంచి అక్కడ ఆ ద్వారం దగ్గర జనం చూశారు కదండి. చుట్టూ పొలాలు, అందులో మన గుడి ఉంటుందండి, సమ్మక్క సారక్క గుడి. జనం అయితే ఇక్కడ నుంచి చూస్తే అక్కడ వరకు ఉన్నారు. అంత బాగా జరుగుతుంది ఇక్కడ జాతర అయితే. ఆ వనం దగ్గర కూడా ఒక వందల మంది ఉన్నారు. చుట్టూ అక్కడ ఎదుర్కొంటున్నారండి జనాలు అనేది బాగా ఉరుకుతున్నారు అటు ఇటు ఎదుర్కోవడం వల్ల. ఆ వనానికి అలాగే పడగలకి ఎదుర్కోలు జరుగుతున్నప్పుడు జనం అనేది అడ్డు రాకూడదండి. ఎందుకంటే బాగా ఉరుకులు పెడతా ఉంటారు. ఎదుర్కోవడం అయిపోయింది. ఇక అమ్మవారిని అయితే తీసుకొని వస్తున్నారండి. వచ్చే దారిలో అయితే మంటలు కూడా పెడతారు. అమ్మవారు ఆ భక్తులు అనేటి ఆ మంటలను కూడా దాటుకొని వస్తారండి. ఎందుకంటే వాళ్ళకి ఏమీ జరగదు కూడా. ఎందుకంటే వాళ్ళకి అమ్మవారు అనేది ఒంటి మీద అంత పూనుకొని ఉంటుంది కాబట్టి ఏమీ జరగదు. అంత కొలువై ఉన్న అమ్మవారు ఇక్కడ సమ్మక్క తల్లి జాతర అంత నమ్మకంతో జరుగుతుంది ఇక్కడ. ఇక అమ్మవారిని అయితే గుడిలోకి అయితే తీసుకెళ్ళి అమ్మవారిని నింపేస్తారు గుడి నిండా. ఇక అందరూ ముందు వెళ్ళిపోతున్నారండి, మేము వాళ్ళ వెనకాలైతే వస్తున్నాము. ఎందుకంటే నెట్టుకోవటం అనేది జరుగుతుంది. ఇక ఈ పిల్లలతోటి నేను వెనకాలైతే వస్తున్నాను. జనమంతా ముందు వెళ్తున్నారండి వనంతో. చూశారు కదా ఎంతమంది జనం ఉన్నారో, ఎన్ని షాపులు ఉన్నాయో. అయినా ఎంతో సందడిగా ఉంటుందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు ఇక్కడ. అంత బాగా జరుగుతుంది జాతర అయితే. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీడియో తీయొద్దని మా పాప చున్నీ అడ్డు పెట్టుకుంటుంది. ఇక అమ్మవారిని లోపలికైతే తీసుకెళ్తున్నారండి ద్వారంలో నుంచి. చూశారు కదా, ఇక్కడ వచ్చే వాళ్ళే ఇదేనండి వనం అంటే. చూశారు కదా, ఈ జనమంతా అలాగే తిరుగుతూ ఉంటారు. అవి కనిపించే కంకబద్దలు, ఆ పుల్ల అనేది మనం విరుచుకుంటే విరుచుకొని మన ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే మంచి జరుగుతుందండి. ఇలాగా ద్వారంలోకి వెళ్ళడానికి కూడా గుడి దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మూడు సార్లు తిరిగి అప్పుడు లోపలికి తీసుకెళ్తారండి. అమ్మవారిని తీసుకెళ్ళి గుడి నిండా నింపుతారు. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత మేము ద్వారం ఈ గజస్తంభం ఇక్కడ అమ్మవారిని లోపల తీసుకెళ్ళటానికి చూశారు కదండి. ఇలాగ మళ్ళీ దేవరబాళ్ళు వచ్చిన భక్తులు అందరూ ఇలా ఎగురుతూ ఉంటారు. అమ్మవారిని అంత సంతోషంగా లోపలికైతే తీసుకెళ్ళి గుళ్ళో నింపుతారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు పగలొచ్చిపోయి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ నైట్ కూడా జాతరకు వస్తారండి. నైట్ జాతర అనేది చాలా బాగుంటుంది. చాలామందికి ఇక్కడ గుడి దగ్గర బాక్సులు పెట్టుకొని డాన్సులు వేస్తారండి. డీజే బాక్సులు పెట్టుకొని ఆ డాన్సులు చూడటానికి చాలామంది వస్తారు. ఇంకా అమ్మవారిని గుడి లోపలికి పెట్టేసిన తర్వాత మేమైతే తీసుకెళ్ళిన కొబ్బరికాయలు అయితే కొట్టామండి. కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా చాలామందే ఉన్నారు. మాకు కొబ్బరికాయ కొట్టడానికి ఒక పది నిమిషాలు టైం పట్టింది. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది తగ్గువైన తర్వాత నేనైతే కొబ్బరికాయ కొట్టానండి. గజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టాను. ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ ధ్వజస్తంభం దగ్గర ఉన్న పసుపు కుంకాన్ని, అలాగే అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కుంకాన్ని తీసుకెళ్ళి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి పెట్టుకుంటే రాని వాళ్ళకు కూడా మంచి మోక్షం అనేది కలుగుతుంది. అలాగే చాలామందికి భయపడే వాళ్ళు, నైట్ టైం నిద్రలో బాధపడే వాళ్ళు, ఉలిక్కి పడేవాళ్ళు, ఇంకా రకరకాలుగా భయపడే వాళ్ళకి, ఆరోగ్యపరంగా బాధపడే వాళ్ళకి కూడా ఈ అమ్మవారి దగ్గర ఉన్న బొట్టు తీసుకుపోయి పెట్టుకున్నట్టయితే చాలా మంచి జరుగుతుందండి. అంత నమ్మకంతో కూడుకున్న అమ్మవారు సమ్మక్క తల్లి మీకు కూడా తెలిసే ఉంటుంది కదండి. ఇంకా మా కొబ్బరికాయని నేను ఒక కొబ్బరికాయ కొట్టాను, ఇంకో కొబ్బరికాయ మా చిన్న పాపతో కొట్టించానండి. ఇంకా కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత గుడి దగ్గర మేము కాసేపు కూర్చున్నామండి. జాతర అంతా తిరిగి కాసేపు కూర్చొని ఒక పావు గంట సేపు కూర్చొని షాపింగ్కి వెళ్ళామండి. షాపింగ్కి వెళ్ళి అక్కడ ఉన్న షాపులన్నీ తిరిగాము. కానీ మా పిల్లలు ఏదో ఒకటి కొనియమన్నారు. రేట్లు అయితే చాలా బాగా బాగా చెప్తున్నారు. ఐస్ క్రీమ్ కొనిచ్చాను, ఐస్ క్రీమ్ తిన్నారు. అలాగే ఒక పుచ్చకాయ కొనుక్కొని అయితే ఇంటికి వెళ్ళాము. జాతర అనేది ఇంత బాగా జరిగిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి జాతర అంతా ముగించుకొని ఇంకా ఇంటికైతే వెళ్తున్నామండి. మా పిల్లలు ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కున్నారు. నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా వచ్చిన దాన్నే మళ్ళీ తిరిగి నడిచైతే వెళ్తున్నాము. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye అండి.